హాయ్ అండి, నేను ఇప్పుడు చూపించబోయే recipe sweet corn fried rice. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒకటి లేదా రెండు బిర్యానీ ఆకులు, హోల్ గరం మసాలా వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయల కట్ చేసి మగ్గించుకోవాలి. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా నేను దంచి వేసుకున్నాను. చాలా బాగుంటుంది ఇలా ఫ్రైడ్ రైస్లో ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల. అది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగానే మనం స్వీట్ కార్న్ని ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ విత్తనాలు వేసి ఒక రెండు నిమిషాలు మగ్గిస్తే సరిపోతుంది. అవి కొంచెం మగ్గిపోయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పసుపు, టేస్ట్ సరిపడా salt, half table spoon garam masala, half table spoon ధనియా పౌడర్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు మగ్గించుకుందాం. చూసారు కదా, ఇప్పుడు ఇది కొంచెం మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఉడికించుకొని ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకోవాలి ఆ మసాలా అంతా రైస్కి పట్టుకునేటట్టు. రైస్ వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా స్వీట్ కార్న్ రైస్ రెడీ అయిపోయింది. పిల్లల లంచ్ బాక్స్లోకి ఇలా ఇచ్చారంటే ఇష్టంగా తింటారు. మనకి త్వరగా అయిపోతుంది వంట అనేది. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది ఇదైతే టేస్టు, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా అండి, బాయ్ అండి.